Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పచ్చడిని చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు చిదగ్గొట్టి వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీరా వేసుకోవాలి. 6 పచ్చిమిర్చి తీసుకొని వాటికి ఘాటు పెట్టి వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోళీ సైజ్ అంత చింతపండు తీసుకుని పిక్కలు తీసి వేసుకోవాలి. పోపు మాడకుండా ఇలా గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు మాడకుండా ఈ కలర్లోకి వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పోపుని తీసేటప్పుడు జాలీ గరిటతో తీయండి, పోపు అంతా ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని పావు కేజీ వరకు సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు కొంచెం పండినవైనా పర్వాలేదండి. దొండకాయల్ని సన్నగా కట్ చేయడం వలన ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దొండకాయ ముక్కలు మాడిపోతున్నాయి అనిపిస్తే లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. దొండకాయ ఫ్రై అవడానికి 10-15 నిమిషాలు పడుతుందండి. దొండకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. పచ్చడి చేయడానికి ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలో ముందుగా వేయించి పొట్టు తీసిన పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను ఫస్ట్ గ్రైండ్ చేయాలి. ఇలా పౌడర్లా తయారవుతుంది. ఈ పౌడర్ అంచులకి అంటుకుని ఉంది కదండి, దీన్ని మనం స్పూన్తో కొంచెం ఇలా లూజ్ చేయాలి. ఇలా స్పూన్తో లూజ్ చేయడం వలన మనకి ఈ పల్లీ పౌడర్ పచ్చడిలో బాగా కలుస్తుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టిన పోపుని చల్లార్చి దీనిలో వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసిన దొండకాయ ముక్కల్ని కూడా చల్లార్చి దీనిలో వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం కొంచెంగా కూడా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి తాలింపు కోసం పోపు గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట అవుతుండగా పావు టీ స్పూన్ జీరా వేసుకోవాలి.
ఎండుమిర్చి ఒకటి చిదిమి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపుని గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో మాడకుండా ఫ్రై చేసుకోవాలి. తాలింపు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని తాలింపు పెట్టకుండా కూడా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. పచ్చడిని తాలింపు పెట్టుకుంటే మాత్రం 2-3 రోజులు ఫ్రిడ్జ్లో ఉంచుకుని తినొచ్చండి. ఈ దొండకాయ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.